శ్రీమాతి నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా రేపటి నుండి రెండు వేల ముప్పై ఐదవ సంవత్సరం వరకు కుంభరాశి వారి యొక్క జీవితంలోకి ఒక వ్యక్తి వచ్చేశాడు. ఇక మీరు నక్క తోకను తొక్కినట్టే. మరి ఈ కుంభరాశి వారికి వారి జీవితంలోకి రాబోతున్న ఆ వ్యక్తి ఎవరు? వారు నక్క తోకను తొక్కినట్టుగా రేపటి నుండి రెండు వేల ముప్పై ఐదు వరకు అదృష్టాన్ని ఏ విధంగా పొందబోతున్నారు? ఈ విషయాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక జ్యోతిష చక్రంలో కుంభరాశి అనేది పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నక్షత్ర పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి రాబోయేటటువంటి రెండు వేల ముప్పై ఐదు వరకు కూడా అదృష్టం అనేది విపరీతంగా పట్టబోతుంది. ఇక వీరి యొక్క జీవితంలో ఉన్న ఎంతో కాలంగా ఉన్న కష్టాలన్నీ కూడా వీరు అధిగమించి ముందంజలో ఉండబోతూ ఉన్నారు. ఇక రాశి చక్రంలోని మిగిలిన రాసుల కంటే కూడా ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారిని ఎక్కువగా అదృష్ట జాతకులుగా పరిగణిస్తారు జ్యోతిష్య పండితులు. ఎందుకంటే ఈ రాశి వారు చేసేటటువంటి ప్రతి పని కూడా విజయవంతంగా పూర్తి చేయడంతో పాటుగా ఎక్కడా కూడా కొరవ పెట్టకుండా పూర్తి చేస్తారు. ఇది కుంభరాశి వారి యొక్క స్పెషాలిటీ. కుంభరాశి వారు పనులు పూర్తి చేసి దాంట్లో నుంచి రిజల్ట్ తీసుకోవడంలో దిట్టలుగా ఉంటారని చెప్పవచ్చు. అటువంటి ఈ కుంభరాశి వారు ఈ రెండు వేల ముప్పై ఐదవ సంవత్సరం వరకు కూడా అదృష్టాన్ని వీరి సొంతం చేసుకోబోతున్నారు. అది ఆర్థిక పరంగా కావచ్చు, కెరియర్ పరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, కుటుంబం పరంగా కావచ్చు, ఆధ్యాత్మిక పరంగా కావచ్చు, లేదా వ్యక్తిగత జీవిత పరంగా కావచ్చు. అన్ని రంగాలలో కూడా ముందంజలో ఉంటారు. ఇక ఉద్యోగస్తులు ఈ కుంభరాశిలో ఉన్నారు. వారు ఉద్యోగపరంగా సామాన్యంగా ఉన్నా కూడా ఆర్థిక పరంగా అలాగే కుటుంబం పరంగా అనుకూలమైనటువంటి పరిస్థితులను చూస్తారని చెప్పొచ్చు. ఆర్థిక పరంగా వీరు ముందంజలో ఉంటారు. ఒక రకంగా చెప్పాలి అంటే వీరి యొక్క ప్రణాళికలు అలాగే వీరు పెట్టేటటువంటి పెట్టుబడులు అన్నీ కూడా ఈ రాశి వారికి ఆర్థిక పరంగా ఎంతో బాగా కలిసి రావడం వల్ల వీరు ఆర్థిక పురోభివృద్ధిని ఎంతగానో సాధించి తీరుతారని చెప్పొచ్చు. ధనం విషయంలో గనక కుంభరాశి వారికి చూసుకున్నట్లయితే ఎలాంటి ఇబ్బందులే ఉండవు.
ఒక్కోసారి వీరికి చిన్న చిన్న ఇబ్బందులు కలిగినా కూడా వాటన్నిటినీ కూడా వీరు మార్చుకోగలుగుతారు. అలాగే వీరు పది మందికి చెప్పే విధంగా ఉంటారు. అంతేకాకుండా వీరు నేర్పించే వారిగా ఉండడానికి ఎక్కువగా ఇష్టపడతారు. నేర్చుకోవడం కంటే నేర్పించడం గొప్ప అని, పని చేయడం కంటే కూడా పని చేయించడం గొప్ప అనేటటువంటి మనస్తత్వంతో ఉంటారు. అదే తత్వంతో డబ్బులను ఎక్కువగా సంపాదిస్తారు కూడా. మేనేజ్మెంట్ అనేది వీరికి చాలా బాగా తెలుసు. అలా మేనేజ్ చేస్తూ ఈ రాశివారు ఎంతో చక్కగా వీరి యొక్క జీవితాన్ని మలుచుకుంటారని చెప్పుకోవచ్చు. అలాగే వీరు లాభపడుతూ ఇతరులను కూడా లాభాల బాటలో నడిపించడం అనేది ఈ యొక్క కుంభరాశి వారి స్పెషాలిటీ. రెండు వేల ముప్పై ఐదవ సంవత్సరం వరకు ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు వారి యొక్క ఉద్యోగాలలో దినదినాభివృద్ధి చెందడమే కాకుండా ప్రమోషన్లు పొందుతూ ముందుకు వెళ్తారని చెప్పొచ్చు. ప్రమోషన్లు పొందుతూ ముందుకు వెళ్ళేటటువంటి విషయంలో ఈ రాశి వారు ఎంతో చక్కగా సక్సెస్ని సాధిస్తారు. ఇక కుంభరాశి వారికి స్వక్షేత్రంలో శనిదేవుని గోచారం కారణంగా ప్రతి విషయాన్ని వాయిదా వేసేటటువంటి స్వభావం లేదా చేసిన పనిని మళ్ళీ మళ్ళీ చేసేటటువంటి స్వభావం అనేది మీలో అలుముకుంటుందని చెప్పొచ్చు. కాబట్టి దీన్ని మీరు అధిగమించడానికి మీరు ప్రతి శనివారం రోజున శనిదేవుని ఆలయానికి వెళ్ళి శనిదేవుని పూజలు చేయించుకోవడం చాలా మంచిది. అలాగే సోమవారం రోజున ఆ శివయ్యను దర్శించుకోవడం మీకు ఎంతో మంచి చేస్తుంది. ఈ విధంగా మీరు చేసుకుంటే గనక శనిదేవుని గోచారాన్ని చక్కగా మీరు అధిగమించగలుగుతారని చెప్పొచ్చు. అదేవిధంగా బృహస్పతి యొక్క దృష్టి చేత కూడా మీరు నెమ్మదిగా చేసే పనుల కారణంగా మీరు పనులు చేసే కార్యాలయానికి అలాగే మీ పై అధికారులకు కూడా పేరు తెచ్చే విధంగా ఉండడం వల్ల మీకు ఎలాంటి ఇబ్బందులు అనేవి లేకుండా మీరు మీ యొక్క ఉద్యోగంలో ముందుకు వెళ్ళడానికి దోహదపడుతుంది అని చెప్పొచ్చు. దీని కారణంగా మీ పై అధికారులు మిమ్మల్ని మెచ్చుకుంటారు. అలాగే మీ తోటి ఉద్యోగస్తులు కూడా మీరు చేసే పనిని అలాగే మీరు చేసిన పనుల వల్ల కార్యాలయానికి వచ్చిన పేరు ప్రఖ్యాతలను కూడా మీకు ఎంతో ప్లస్ పాయింట్ లాగా వారందరూ అనుకోవడం వల్ల మీకు అది ఎంతగానో దోహదపడి మీరు ఇంకా ముందుకు వెళ్ళడానికి ఎంతగానో సహాయపడుతుంది. అతి తొందరగా మీకు ప్రమోషన్లు వచ్చేటటువంటి అవకాశం అనేది మీకు వస్తుందని ఖచ్చితంగా చెప్పొచ్చు.
ఇక వ్యాపారస్తులకు స్వయం ఉపాధి కలిగిన వారు, చేతి వృత్తుల వారిని చూసుకున్నట్లయితే స్వయం ఉపాధి ద్వారా జీవనం సాగించే వారికి ఎక్కువ శాతం రెండు వేల ముప్పై ఐదు సంవత్సరంకు ఊహించని విధంగా అద్భుతమైన ఆర్థిక పరిస్థితులు అనేవి ఈ కుంభరాశి వారు చూడబోతున్నారు. అలాగే ఆర్థిక పరమైన ఎదుగుదల అనేది వీరిని ముందుకు తీసుకెళ్లబోతుంది. అలాగే ఎవరైతే విదేశాలలో వ్యాపారాలు చెయ్యాలి అని కోరుకుంటూ ఉన్నారో అలాంటి వారికి ఈ సమయంలో విదేశాలలో వ్యాపార అవకాశాలు అనేవి లభించనున్నాయి. అదేవిధంగా ఈ రాశి వారు ఎవరైనా విదేశాలలో ఉద్యోగం చేయాలి అని కలలు కంటున్నారు, వారి యొక్క కలలు అనేవి ఈ కాలంలో నెరవేరబోతూ ఉన్నాయి. విదేశాలలో మీరు అనుకునే దానికంటే కూడా ఉద్యోగంలో చాలా మంచి శాలరీలు అనేవి లభించబోతూ ఉన్నాయి. అంతేకాకుండా ఇదివరకే వ్యాపారాలు, ఉద్యోగాలు చేస్తున్న వారికి మంచి ప్రమోషన్లతో పాటు సొంత ఇల్లు విదేశాలలో కొనుక్కోవడం అనేది, అక్కడే సెటిల్ అవ్వడానికి గల పరిస్థితులు అనుకూలించడం అనేవి సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. కుంభరాశి వారు రెండు వేల ముప్పై ఐదవ సంవత్సరం లోపు ఆర్థిక పరంగా ఎంతో బాగా బలపడతారు. దాంతో పాటుగా మీ జీవితంలో ఉన్నతమైన స్థానాలను కూడా పొందుకోబోతున్నారు. అదేవిధంగా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారి విద్యా జీవితంలో చక్కగా వారు ముందుకు వెళ్ళడానికి కావలసిన పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. విద్యార్థులు చదివినది ప్రతిదీ గుర్తుపెట్టుకోవడంతో పాటు దాన్ని పరీక్షలో వ్రాయడం వల్ల మీరు మంచి మార్కులతో పరీక్షలలో ఖచ్చితంగా ఉత్తీర్ణులు అవుతారని చెప్పొచ్చు. అంతేకాకుండా ఎవరైతే గవర్నమెంట్ జాబ్స్ కోసం, గ్రూప్స్ కోసం ప్రిపేర్ అవుతూ ఉన్నారో అలాంటి వారికి కూడా మంచి రిజల్ట్స్ వచ్చే సూచనలు కనబడుతున్నాయి. ఆరోగ్యం పరంగా కుంభరాశి వారికి రెండు వేల ముప్పై ఐదవ సంవత్సరం లోపు ఆరోగ్యం అనేది ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా పెద్దగా ఆరోగ్య సమస్యలు అనేవి అంతలా బాధించవు అనే చెప్పొచ్చు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు తప్పితే ఎటువంటి అనారోగ్య ఇబ్బందులు ఉండవు. సమయానికి పౌష్టికాహారం, నిద్ర, మెడిటేషన్, వ్యాయామం లాంటివి క్రమం తప్పకుండా చేసుకుంటే ఈ రాశి వారికి ఎటువంటి ఆరోగ్య సమస్యలు బాధించవు. ఇక కుటుంబ పరంగా కూడా వీరికి చాలా చక్కగా ఉంటుంది. తల్లిదండ్రులను, పెద్దవారిని గౌరవించడం, గురువుల యొక్క ఆశీర్వాదాలు తీసుకోవడం, కుటుంబంలో సంతోషాల వాతావరణం అనేది నెలకొంటుంది. ఈ విధంగా మొత్తం మీద కుంభరాశి వారికి అన్ని రంగాలకు చెందిన ఈ రాశి వారికి ఈ రెండు వేల ముప్పై ఐదు సంవత్సరం వరకు కూడా ఊహించని విధంగా అదృష్టం అనేది విపరీతంగా పట్టబోతూ ఉంది. కాబట్టి ఈ అదృష్టాన్ని మీ సొంతం చేసుకోవడానికి మీరు చేయవలసింది ఏంటంటే ప్రతి శనివారం శనేశ్వర ఆలయానికి వెళ్ళండి, శనిదేవునికి తైలాభిషేకం చేయించండి, శనిదేవుడికి పూజలు చేయండి. ఎంతో చక్కగా మీ యొక్క ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి ఆ పరమశివుడికి మీరు అభిషేకం చేసుకొని శివయ్యకు భక్తితో మీ యొక్క విన్నపాలను విన్నవించుకొని రండి. అలాగే అక్కడున్న యాచకులకు ఏదైనా చిల్లర డబ్బులను దానంగా ఇవ్వండి. అది మీకు ఎంతో బాగా ఉపయోగపడుతుంది. మీ యొక్క ఆర్థిక ఇబ్బందులు పూర్తిగా తొలగిపోతాయి. ఆర్థిక పురోగతిని మీరు మీ జీవితంలో అద్భుతంగా పొందుతారు. ఇక ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆల్ అయిన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.